శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ శనివారం వరకు తులారాశి జాతకుల వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్లకు ఈ వారంలో ఎటువంటి పరిహారం పాటించాలి, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీరు ఈ వారంలో ఆస్తి, కెరియర్, ప్రేమ, వివాహం, కుటుంబం, అలాగే ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా ఎటువంటి ఫలితాలను వీరు పొందబోతూ ఉన్నారు తదితర పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఫ్రెండ్స్, కొత్తగా మీరు ఈ వీడియోని చూస్తే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ రాశి వాళ్లకు ఈ వారంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీ జీవితంలో అనేక రంగాలలో మంచి మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పవచ్చు. మీ యొక్క జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు ఇప్పటి నుంచి కూడా చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో విజయాన్ని పొందబోతూ ఉన్నారు. ఇప్పటి నుంచి కూడా మీరు కష్టపడి పని చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా గత వారంతో పోల్చుకుంటే గనుక మీరు విజయాలను చూసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే మీకు అవసరమైన ఫెసిలిటీస్ని అందించడంలో మీరు బిజీగా ఉండబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వాళ్లకు ఈ వారంలో డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే అన్ని విషయాలలో మీకు అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ప్రేమలో మరియు పనిలో మీకు అదృష్టం తోడుగా ఉంటుంది. ఈ వారంలో మీరు మీ విధులలో గణనీయమైన మార్పులు వస్తాయి అని చెప్పవచ్చు. అసాధారణమైన పనులు మరియు గోల్స్ తలెత్తుతాయి. కమ్యూనికేషన్ సర్కిల్ విస్తరిస్తుంది. ఇక ఈ రాశి వాళ్లకు చూసినట్లయితే గనుక మీకు అనుకోకుండా కొన్ని ఖర్చులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ కాలంలో మీ యొక్క ఆర్థిక వ్యయాల పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా మీకు సంతోషం విషయంలో కొంచెం భంగం కలగవచ్చు, అది తాత్కాలికమనే గుర్తుంచుకోండి. ఇక గతంతో పోల్చుకుంటే గనుక ఈ రాశి వాళ్లకు మీ యొక్క ప్రేమ ప్రయత్నాలు చాలా మెరుగుగా ఉంటాయి. అదేవిధంగా మీ ప్రేమ జీవితంలో మంచి సమతుల్యత చూస్తారు. ఇక ఈ రాశి వాళ్ళు కొత్త వారితో స్నేహాలు కలుగుతాయి. అలాగే మీ కుటుంబంలో సన్నిహిత్యత ఉంటుంది. ఈ కాలంలో మీరు స్థిరాస్తులకు సంబంధించి భూములు, ప్లాట్స్ లేదా గృహాలు కొనుగోలు చేస్తారు. ఇక మీరు ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటే ఆర్థిక ప్రయోజనాలు పొందడం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు అధికంగా వస్తాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. సంఘంలో మీకు పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు.
వారి ద్వారా కూడా మీకు ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. ఈ రాశివారు ఎవరైతే వివాహాలు జరగడం లేదని బాధపడుతూ ఉన్నారో వారికి ఈ వారంలో మంచి సంబంధాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇదివరకు వచ్చిన సంబంధాల కంటే కూడా ఇప్పుడు మంచి సంబంధాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి ప్రేమికులకు కూడా వారి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా అవి తాత్కాలికమని గుర్తుంచుకోవాలి. అవి మిమ్మల్ని అంతగా బాధించవు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి మీరు క్రమం తప్పకుండా నడక, ప్రాణాయామం, ధ్యానం, వ్యాయామం చేసుకోవడం వలన ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి ఈ కాలంలో తప్పకుండా విదేశాలకు వెళతారు. అక్కడ మంచి యూనివర్సిటీలో మీకు సీట్ లభించే అవకాశం కనిపిస్తూ ఉంది. వారి చదువుల విషయంలో అద్భుతవంతమైన ఫలితాలే సాధిస్తారు. పోటీ పరీక్షలకు ఇది గొప్ప కాలంగా చెప్పవచ్చు. ఈ రాశివారు ఆర్థిక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే పొదుపు పైన మరింత దృష్టి పెట్టండి. డబ్బుల ప్రవాహం నిరంతరం ఉంటుంది. ఇక ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బులను పొదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఇక ఈ రాశి వాళ్లకు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం చూసినట్లయితే ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత ఆదిత్య స్తోత్రాలు పఠించండి. అదేవిధంగా శివనామస్మరణ ప్రతిరోజు చేసుకోండి. ఇక ఎవరైతే కొత్తగా పనులు మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసుకొని మీ పనులు ప్రారంభించండి. ఇలా చేసుకోవడం ద్వారా పనులలో ఎటువంటి ఆటంకం లేకుండా మీ పనులు విజయవంతం అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.